రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిరుపేద దళిత గిరిజనుల అప్పుల మాఫీపై తొలి సంతకం పెట్టనున్నట్లు Tirupati మాజీ పార్లమెంటు సభ్యులు డాక్టర్ చింతామోహన్ తెలిపారు. శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాయలసీమ ప్రాంత వాసులకు నీరు కరువైందని, కన్నీళ్లు, కష్టాలు, అప్పులతో సతమతమవుతున్నారని ఆవేదన చెందారు. రైతు రుణమాఫీ తరహాలోనే నిరుపేద దళిత గిరిజన అప్పుల రుణమాఫీని ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చనున్నట్లు ఆయన తెలిపారు. భవిష్యత్తులో Tirupati రాజధాని కావడం ఖాయమని ఆయన స్పష్టం చేశారు. Tirupati రాజధాని ఉద్యమంగా మారుతుందని తెలిపారు. చంద్రబాబు, జగన్లు ఒక్కోసారి రాయలసీమ గురించి ఆలోచించమని హితవు పలికారు. చంద్రబాబు, జగన్లకు ఒక్కసారి రాయలసీమ గురించి ఆలోచించమని హితవు పలికారు. సుప్రీంకోర్టు 5 సభ్యులతో కూడిన ధర్మాసనం గురించి ఇచ్చిన తీర్పు అద్భుతమని ఆయన హర్షం వెలిబుచ్చారు. ఎలక్టోరల్ బాండ్ల రద్దుపై ధర్మాసనం చేసిన తీర్పు భారతదేశ చరిత్రలోనే మరువలేనిదని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. గాంధీజీ, అంబేద్కర్ కలలుగన్న రాజ్యం వచ్చిందని ఆయన తెలిపారు. విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అడ్డంగా దొరికిపోయారు. నేను కూడా ప్రతి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ముందు పోయి నేను ధర్నాలు చేశాం. గాడిదెల్లారా అని అనలేదు, కానీ మర్యాదగా అన్నాం. వచ్చినటువంటి డబ్బు, మీకు వచ్చినటువంటి డబ్బుని బయట పెట్టండి అయ్యా అని మేము బతిమిలాడితే కూడా పాపం అటు బ్యాంకు అధికారులు కానీ ప్రభుత్వ అధినేతలు కానీ తెలియనట్టుగా నిమ్మకు నీరు ఎత్తినట్టుగా సైలెంట్గా ఉండిపోయారు. నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం, long live supreme court, long live supreme court, long live supreme court. ఆ ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంటు అద్భుతాల్లో అద్భుతం. భారతదేశ చరిత్రలోనే మరుపు రానటువంటి రోజు. భారత రాజ్యాంగం గొప్పతనాన్ని నిన్న చూపించారు జడ్జీలు, నిన్న చూపించారు జడ్జీలు.